Kurupati creations nallabati to kasepu. నా యాభై సంవత్సరాల సాహితీ సేవ ప్రయాణంలో ఇది స్వర్ణోత్సవ సంవత్సరం. ఇప్పుడు కథకు పట్టాభిషేకం శీర్షికన ఒక మంచి కథ, పబ్లిష్ అయిన కథ బంగారం లాంటి మనిషి. రచన చదివిన వారు నల్లబాటి రాఘవేంద్రరావు. వినండి కథ బంగారం లాంటి మనిషి. అతని పేరు కార్తీక్. పరమపద సోపానపటంలో నూరవ స్థానం చేరుకోవాలి అనేది అతని గోల్. అది అందరికీ ఉండే ఆలోచనే. అయితే కార్తీక్ ఒక శుభముహూర్తాన ఆ పటంలోని నిచ్చెన మెట్లు ఎక్కడం ప్రారంభించాడు. అలా అలా పది మెట్లు చాలా సునాయాసంగా ఎక్కగలిగాడు. ఏమో నిచ్చెన జారి పడిపోతుందేమో, ఎవరైనా లాగేస్తారేమో అని అతడికి మొట్టమొదటిగా చిన్న సహజ అనుమానం వచ్చేసింది. అది పెనుభూతమై అలా మనసులో తిష్ట వేసుకుని కూర్చుంది. అలా అతను ప్రయత్నం మొదలుపెట్టినప్పటికీ ఆ అనుమానంతో నిజంగానే జారిపోయి క్రింద పడ్డాడు జీరో స్థానంలో కార్తీక్. మరొకసారి కార్తీక్ అలాంటి అనుమానపు ఆలోచనలు పెట్టుకోకుండా మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టాడు. నిచ్చెన ఎక్కాడు, ఎక్కాడు, ఎక్కాడు. సునాయాసంగా ఇరవై మెట్లు ఎక్కేశాడు. అక్కడ తనకు బాగా ఇష్టమైన నాలుగు కేజీల మడత కాజాల పొట్లం ఉన్నట్టు దాన్ని తీసుకోకుండా దాటుకుని వెళ్ళిపోతున్నట్లు అతనికి అనిపించింది. ఆశగా ఆబగా వెనక్కి తిరిగి చూశాడు ఆ పొట్లం గురించి. అంతే, నిచ్చెన జారిపోయింది. అరటి పండు తొక్క మీద కాలు వేసినట్లు మళ్ళీ జీరోలో పడ్డాడు కార్తీక్. నా పిచ్చి ఊహ, గోల్డ్ గని లాంటి గోల్ సాధించాలంటే ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేయకూడదు అని మనసులో నిశ్చయించుకుని మళ్ళీ ప్రయత్నం మొదలెట్టాడు కార్తీక్.
ఈసారి పిచ్చి భయాలు, పిచ్చి ఆశలు వదిలి వెనుతిరిగి చూడకూడదు అని ఖచ్చితంగా నిర్ణయం చేసుకున్నాడు మనసులో. అలా అలా మళ్ళీ జీరో నుండి మొదలుపెట్టి ఏకంగా యాభై మెట్లు సునాయాసంగా ఎక్కేశాడు. అర్ధ సెంచరీ కొట్టేసిన ఆనందంలో ఆ యాభైవ ప్రతిష్టాత్మక మెట్టు మీద ఆనందంతో చిందునాట్యం కట్టాడు. అంతా బాగానే ఉంది. పై వందవ స్థానం నుండి ఎవరో తిరిగి వస్తూ క్రిందకి వెళ్ళిపోతూ దారిలో ఉన్న తనతో మాట్లాడాలని ప్రయత్నిస్తున్నట్టు అనిపించింది. ఆ అపరిచిత వ్యక్తి పెదాలు కదులుతున్నాయి. హలో, పైకి వెళుతున్నారా మీరు? అక్కడ ఏం లేదండి, అంతా వేస్ట్. పది మంది కోసం ఏదో మంచి పని చేద్దాం అనుకుంటున్నారేమో మీరు. దానివల్ల మీకు ఏమి వచ్చి పడుతుంది? డబ్బు సంపాదన లేకుండా ఈ సేవ కాస్త గుర్తింపు వస్తుందేమో కానీ ధనాన్ని సంపాదించలేరు బాబు. ఈ ప్రపంచంలో డబ్బు లేనిదే మనం దమ్మిడీకి పనురాం కదా, ఇదంతా వేస్ట్ అండి అంటూ అతను అన్నట్టు అనిపించింది కార్తీక్. అయితే ఈసారి గత అనుభవాల దృష్ట్యా కార్తీక్ పప్పుదాకలో కాలు వేయలేదు. ఆ కనిపించే వ్యక్తి నిజం వ్యక్తి కాదని, ఆ మాటలన్నీ తన మానసిక సంఘర్షణ అని గ్రహించి, ఇప్పుడు నేను చేస్తున్న పని వల్ల నాకు ఆత్మసంతృప్తి ఉంది, అదే నాకు కావలసింది, అదే ఆరోగ్యాన్ని ఇస్తుంది, ఆరోగ్యంగా ఉంటే డబ్బులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు అని తన మనసులో నిగ్రహించుకుని వేరే ఆలోచన లేకుండా ఏకాగ్రతతో వడివడిగా చాలా చాలా మెట్లెక్కేసి తొంభైవ మెట్టు దగ్గర వరకు వచ్చేశాడు కార్తీక్. అదిగదిగో అక్కడే కనిపించాడు నారదుడు రూపంలో ఉన్న ఒక వ్యక్తి. ఏమయ్యా కార్తీక్, తొంభై మెట్లు ఎక్కేశావు, వంద మెట్లు ఎక్కినప్పటికీ ఈ పరమపద సోపాన పటంలో అక్కడ నీకు కావలసింది ఉండదు. నాకు అనుభవపూర్వకంగా తెలుసు కనుక నీకు చెబుతున్నాను. సరే, నా అనుభవంతో చిన్న ఐడియా ఇస్తాను, వింటే విను, లేకపోతే లేదు అంటూ ఇలా చెప్పడం మొదలుపెట్టాడు ఆ నారద మహర్షి లాంటి వ్యక్తి. నువ్వు ఈ తొంభయో మెట్టు మీదే నిలబడి ఇలా పక్కదారిగా అలా ఆగ్నేయం మూలంగా తలను ఇలా వంచి చూడు, ఏం కనిపిస్తుంది? పెద్ద మూట. అవును, పెద్ద మూట కనిపిస్తుంది. అది అది మూట కాదయ్యా బాబు, అందులో లక్ష కోట్లు విలువైన వైఢూర్యాలు వజ్రాలు ఉన్నాయి.
ఒక్కసారిగా ఆ మూట అలా అందుకుని అప్పుడు నీ పని చూసుకో. ఎందుకంటే నువ్వు ఆ పైకి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి ఆ మూట అక్కడ ఉండపోవచ్చు కదా, స్పీడ్ స్పీడ్ అంటూ అతను కంగారు పెట్టి ఒక్క తోపు తోసినట్టు అనిపించింది కార్తీక్కు. అంతే, ఫినిష్. చూస్తే మళ్ళీ మొట్టమొదటి జీరో స్థానంలో బెందడిలో పడిపోయినట్లయిపోయింది కార్తీక్ పని. ఎవ్వరూ అతనికి చేయి అందించడం లేదు. పైకి పైకి లేపడానికి ఎవరూ అతనికి సహాయం చేయడం లేదు. గతంలో తను చెయ్యి అందించిన వాళ్ళు కూడా ముఖం పక్కకు తిప్పుకుని ఆ బెందడి అంటించుకోవడం మనకెందుకురా బాబు అని వెళ్ళిపోతున్నారు. అదుగో అప్పుడే మొట్టమొదటగా జీవితం అంటే ఏమిటో అర్థమైంది కార్తీక్కు. గతంలో తను చేసిన వ్యాపారంలో తనను నమ్మించి మోసం చేసిన వాళ్ళు, సినీ పరిశ్రమలో తను ప్రయత్నం చేస్తున్నప్పుడు తనను ఘోరంగా చీట్ చేసిన వాళ్ళు, తను తివాచీ మీద నడుస్తుంటే వెనక నుండి పుటుక్కున ఆ తివాసిని లాగేసిన వాళ్ళు, అలా అలా స్మృతి పథంలో గుర్తుకు వచ్చారు దెబ్బకు కార్తీక్కు. దెమ్మ తిరిగినట్లయింది. తల విదిలించుకుని నరాలన్నీ శక్తిని కూడదీసుకుని మనసును తన అదుపులో ఉంచుకుని గతంలో పరమపద సోపానపటంలో వందవ స్థానం ఆక్రమించగలిగిన మహామహుల స్ఫూర్తి జీవితాలు గుర్తుకు తెచ్చుకుని ఆ బెందడిలో నుండి పైకి లేవగలిగాడు ఇప్పుడు కార్తీక్. ఇప్పుడు కార్తీక్ గారి జీవితంలో ఇంటర్మిషన్ అన్నమాట. సరే, తన రూమ్లో కూర్చున్నాడు కార్తీక్. మామూలు కార్తీక్ అన్నమాట అతను. దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఎంత మాయా ప్రపంచం ఇది, కాస్త మంచి పని చేద్దామన్నా ఎన్ని అడ్డంకులు, ఎప్పటికైనా మించిపోయింది లేదు. జీవితంలో ఇలాంటి దెబ్బలు అనుభవాన్ని నేర్పుతాయి. అయితే అవే మనకు విజయాన్ని అందిస్తాయి. అలా కార్తీక్ తన రూమ్లో ఆలోచిస్తూ నేల మీదకు తదేకంగా చూడసాగాడు. ఒక చీమ తనకన్నా పది రెట్ల పెద్దదైన పంచదార పలుకును గెంటుకుంటూ వెళుతుంది తన గమ్యస్థానానికి. ఆ పంచదార పలుకు జారి పడిపోతుంది దూరంగా. ఆ చీమ మళ్ళీ ప్రయత్నిస్తుంది, ఆ పలుకు మళ్ళీ పడిపోతుంది. ఇలా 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 జరుగుతూనే ఉంది. చీమ మాత్రం విసుగు విరామం లేకుండా మొక్కవోని దీక్షతో తన ప్రయత్నం చేస్తూనే ఉంది. అలా చాలాసేపు ప్రయత్నించిన ఆ చీమ చిట్ట చివరికి విజయం సాధించేసింది. తను అనుకున్న చోటుకి తన వాళ్ల కోసం ఆ అతిపెద్ద పంచదార పలుకును మోసుకు వెళ్ళగలిగింది.
ఆ దృశ్యం తదేకంగా చూసిన కార్తీకులో ఉత్సాహం ఉబికింది ఒక్కసారిగా. కర్తవ్యం బోధపడింది, విజయం కళ్ల ముందు కదలాడింది. ఒక్క ఉదుటన పైకి లేచి ఒక శుభముహూర్తాన జీరో నుండి మళ్ళీ ప్రయత్నం మొదలుపెట్టాడు ఆ పరమపద సోపాన పటంలో నిచ్చెన ఎక్కడానికి. ఈసారి దీక్షా కంకణబద్ధుడై ఏకాగ్రతతో విజయం సాధించేశాడు. పరమపద సోపానపటంలో వందవ స్థానం పూర్తిగా ఆక్రమించగలిగాడు. జై కార్తీక్! అతని అభిమానులంతా సంబరం చేసేసుకున్నారు. ఆ రోజు కార్తీక్ జన్మదినం. చాలా సందడిగా ఉంది ఆ ఇల్లు. ఒక పెద్ద వయసు ఆవిడ నడుస్తూ లోపలికి వచ్చింది. లక్ష్మీ కళతో ఉట్టి పడుతుంది ఆవిడ ముఖం. నాయనా కార్తీక్, నువ్వు చేస్తున్న ఈ తెలుగు సాహితీ మహాయజ్ఞం నాకు ఆనందం కలిగి నేను నిన్ను నీ పుట్టినరోజు పూట దీవించడానికి వచ్చానయ్యా. చాలా దూరం నుండి వచ్చాను బాబు. ఏమాత్రం స్వార్థ బుద్ధి లేకుండా నీలాంటి ఒకరిద్దరు మాత్రమే ఇలా ప్రయత్నించడం వల్లే నేను ఇంకా ఇలా తిరగగలుగుతున్నాను. నువ్వు చేస్తున్నది సాహితీ సేవా ప్రయత్నం కదా. సరే, అలా ఎందుకు ముసుగు పెట్టుకుని ఉన్నావు తల్లి అంటూ అడిగాడు కార్తీక్. నన్ను దీవించడానికి వచ్చావమ్మా, కానీ నువ్వు ఎందుకు అలా ముసుగు పెట్టుకుని ఉన్నావు అంటూ అడిగాడు కార్తీక్. ఏం చెప్పమంటావు, తెలుగు దేశాల్లో కొందరు స్వార్థ చింతనతో చేస్తున్న కార్యక్రమాల వల్ల నేను తలెత్తుకుని తిరగలేకపోతున్నానయ్యా కార్తీక్. అందుకే ఈ ముసుగు. కానీ మీ ఇంటి దగ్గర మాత్రం దర్జాగా ముసుగు తీసి తిరగగలను. సరే, ఇంతకీ మీరెవరమ్మా ఆతృతగా అడిగాడు కార్తీక్. చెప్తాను కానీ అలా చూడు నాయనా అంది ఆమె. చూశాడు కార్తీక్. అదేమిటమ్మా, పరమపద సోపాన పటంలో వంద మెట్లు కదా ఉంటాయి, అవి నేను ఎక్కేశాను కదా, కానీ ఇప్పుడు ఇంకా చాలా మెట్లు కనిపిస్తున్నాయేమిటి విచిత్రంగా అడిగాడు కార్తీక్. ఆ రహస్యం చెబుదామనే కదా నేను ఇప్పుడు వచ్చింది. నీలాంటి నిస్వార్థ పరులకే ఆ మెట్లు అన్నీ కనిపిస్తాయి. నువ్వు చేస్తున్న ఈ సాహితీ యజ్ఞంలో, ఈ సేవలో అంటే నువ్వు నువ్వు ఈ విజయయాత్రను ఆపకుండా ఇంకా దిగ్విజయంగా కొనసాగించమని, మెట్టు మెట్టు అధిరోహించమని, నువ్వే అధిరోహించగలవని నీకు చెప్పడానికే వచ్చాను. అలా చేస్తావని నా చేతిలో చెయ్యి వేసి చెప్పు. వేశావు కదా, అది అది చాలు. ఇప్పుడు నేను ఎవరినేని కదా అని అనుమానం.
ఆశ్చర్యంగా ఆలకిస్తున్నాడు కార్తీక్. ఆమె చెప్తుంది, నువ్వు నా ముద్దుల బిడ్డవి, నాకు బంగారం లాంటి కొడుకివి అన్నమాట. నేను ఈరోజు నిన్ను నీ తల్లి ఎలాగూ దీవిస్తుంది కదా, అలాగే నిన్ను మనసారా దీవించడానికి వచ్చిన మరో పెద్ద తల్లిని అనుకోవయ్యా నేను. అయినా నా కళ్ళలోకి అలా చూడు, నేను ఎవరో నీకు తెలుస్తుంది, నా రూపం అలా అలా నీకు కనపడుతుంది అంది ఆ పెద్దవాడే. ఆ పెద్దావిడను అలాగే చూస్తూ, ఆమె కళ్ళల్లోకి అలాగే చూస్తూ ఉన్నాడు కార్తీక్. ఆమె నెమ్మదిగా అదృశ్యమైపోయింది. కానీ కార్తీక్ మాత్రం గ్రహించగలిగాడు, ఆమె భరతమాత, తెలుగు తల్లి. ఆ అమ్మ దర్శనంతో తన జన్మ ధన్యమైందని ఆనంద పారవశ్యం పొందాడు కార్తీక్. శుభం. బంగారం లాంటి మనిషి కథ విన్నారు కదా. కథా రచన చదివిన వారు నల్లబాటి రాఘవేంద్రరావు. Thank you. మరొకసారి ఒక మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.